NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
Social media warriors ఆధ్వర్యంలో ఘనంగా కాకా జయంతి వేడుకలు. Mancherial జిల్లాలోని పెద్దపల్లి ఎంపీ కార్యాలయంలో social media warriors ఆధ్వర్యంలో గడ్డం వెంకటస్వామి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలు కొనియాడారు. 50 మంది యువకులు రక్తదానం చేశారు. అనంతరం కార్యాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. నిరుపేదల పెన్నిధి, మాజీ మంత్రి, Telangana సాధనలో ముందున్న నాయకుడు, పెన్షన్ విధానాన్ని దేశంలో అమలుపరచడంలో కీలక పాత్ర పోషించిన దళిత నేత, సింగరేణి కార్మికుల పక్షాన పోరాడిన, సింగరేణి సంస్థలను కాపాడిన వ్యక్తిని కాకా అంటేనే గరీబోళ్ళ గలం అని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల సోషల్ మీడియా ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
జై కాకా! జై కాకా! జై కాకా! 95వ జన్మదిన సందర్భంగా ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని సోషల్ మీడియా ఆధ్వర్యంలో, అదేవిధంగా యువజన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి నియోజకవర్గం మొత్తం social media warriors రావడం జరిగింది. కాకా గారు తలుచుకుంటూ తను చేసినటువంటి సేవలు గుడిసెల వెంకటస్వామిగా, అదేవిధంగా కాకా వెంకటస్వామిగా చాలా మందికి తెలిసిన వ్యక్తి. ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు కూడా పెన్షన్ స్కీమును తీసుకొచ్చి చాలా మందికి ఒక ఉపాధి కల్పించినటువంటి గొప్ప నేత. ఈరోజు తన యొక్క జయంతిని మేము ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. అదేవిధంగా మేము రక్తదానం శిబిరం ఏర్పాటు చేసుకొని దాదాపు 95వ జయంతి సందర్భంగా 95 నుంచి 100 మంది సభ్యులు ఈరోజు జయంతి సందర్భంగా రక్తదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కాకగారి యొక్క ఆశయాలను కొనసాగిస్తాం. దళిత పులిబిడ్డ కాబట్టి మేము దళితులం అందరం, అదేవిధంగా social media warriors అందరం ఎప్పటికి కూడా తన ఆశయాలను మేము ముందుకు సాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.